నమస్కారం, az news తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్కు స్వాగతం. ఈ రోజు ఉదయం వరకు జరిగిన తాజా ముఖ్యమైన వార్తలను ఇప్పుడు తెలుసుకుందాం. వార్తల్లోకి వెళ్లే ముందు దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ మద్దతును తెలియచేయండి. ఈ రోజు తేదీ ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. రాష్ట్ర, జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో జరిగిన అన్ని తాజా పరిణామాలతో పూర్తి వార్తా విశేషాలు మీకోసం. ముందుగా ఈ రోజు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. దీనికోసం విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశానికి శుభవార్త చెప్పారు. భారత్పై ఉన్న టారిఫ్లను ఇరవై ఐదు శాతం నుండి పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నట్లు ఆయన అధికారికంగా ప్రకటించారు. మహారాష్ట్ర రాజకీయ దిగ్గజం, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శరద్ పవార్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆయనను పూణేలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. గుంటూరు జిల్లా వినుకొండలో జరిగిన స్వర్ణాంధ్ర మరియు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అరుదైన అంతర్జాతీయ ఆహ్వానం లభించింది. అమెరికాలోని ప్రతిష్టాత్మక హార్వర్డ్ కెనడీ స్కూల్ నుండి ఏఐ పాలసీ సింపోజియంలో పాల్గొనాల్సిందిగా ఆయనకు పిలుపు వచ్చింది. అంతర్జాతీయ స్థాయిలో ముడి చమురు మరియు బంగారం ధరలు అమాంతం పెరిగాయి. వరుసగా మూడో రోజు కూడా బంగారం ధరలు పైకి ఎగబాకాయి. భారత టెలికాం రంగంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా మరియు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భారత్ నెట్ ఒప్పందాలపై సంతకాలు చేశారు. తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఎన్ రాంచందర్రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. కామారెడ్డిలో ఆయన పర్యటన ఉద్రిక్తతలకు దారితీయొచ్చని ఈ ముందస్తు చర్యలు తీసుకున్నారు. విశాఖపట్నంలో జరిగిన అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ సమీక్షించారు. ఇది దేశ రక్షణ వ్యవస్థకు గర్వకారణంగా నిలిచింది. నల్గొండలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీ బాయ్స్ హాస్టల్ భోజనంలో గుట్కా ప్యాకెట్ రావడం కలకలం రేపింది. ఆగ్రహించిన విద్యార్థులు ఆందోళనకు దిగారు. టీ ట్వంటీ ప్రపంచకప్ క్రికెట్ టోర్నమెంట్లో నిన్న రాత్రి జరిగిన మ్యాచ్లో దక్షిణాఫ్రికా చేతిలో భారత జట్టు పరాజయం పాలైంది. ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలో పాకిస్తాన్ వైమానిక దాడులకు పాల్పడింది. ఉగ్రవాదులే లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు పాకిస్తాన్ సైన్యం ప్రకటించింది. ఇజ్రాయెల్ మరియు లెబనాన్ మధ్య మళ్లీ ఉద్రిక్తతలు భగ్గుమన్నాయి. లెబనాన్లోని బెగాలోయలో ఇజ్రాయెల్ చేసిన దాడిలో హిజ్బుల్లా కమాండర్ సహా పలువురు మరణించారు. రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధంలో కొత్త మలుపు చోటు చేసుకుంది. రష్యాపై ఉక్రెయిన్ అత్యాధునిక క్షిపణులతో దాడులను తీవ్రతరం చేసింది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో కీలకమైన పంచాయతీరాజ్ మరియు పురపాలక చట్ట సవరణ బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఎస్టేట్లోకి చొరబడిన ఒక అగంతకుడిని భద్రతా దళాలు కాల్చి చంపాయి. అతని వద్ద ఆయుధాలు మరియు ఇంధనం లభించాయి. అసోం రాష్ట్రంలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఎన్డీఏ కూటమి మధ్య సీట్ల పంపకాల ఒప్పందం ఖరారైంది. ఈ విషయాన్ని అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ వెల్లడించారు. హైదరాబాద్ రాజేంద్రనగర్ పరిధిలో ఒక యువకుడి దారుణ హత్య స్థానికంగా భయాందోళనలు సృష్టించింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శ్రీశైలం పుణ్యక్షేత్రంలోని ఒక వీఐపీ కాటేజీలో ఏసీలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. అయితే ఫైర్ సిబ్బంది సకాలంలో స్పందించడంతో పెను ప్రమాదం తప్పింది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల వేగాన్ని పెంచింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో డిజిటల్ నెట్వర్క్ విస్తరణపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి సారించారు. తెలంగాణలో రాబోయే బడ్జెట్ సమావేశాలకు ప్రభుత్వం కసరత్తు పూర్తి చేసింది. సుమారు మూడు లక్షల పదిహేను వేల కోట్లతో భారీ బడ్జెట్ను ప్రతిపాదించే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. వికారాబాద్ జిల్లా అనంతగిరిలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులకు ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరై పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష పార్టీల గైర్హాజరీలో పలు కీలక బిల్లులు ఆమోదం పొందాయి. సభను హుందాగా నడుపుతూ సభ్యుల ప్రశ్నలకు మంత్రుల ద్వారా సమాధానాలు ఇప్పించారు. జాతీయ స్థాయిలో మహారాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయి. శరద్ పవార్ అనారోగ్యం నేపథ్యంలో ఆ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య వార్తలు. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ అంతటా ఇంటర్మీడియట్ పరీక్షలు మొదలు కానున్నాయి. పది లక్షల మందికి పైగా విద్యార్థులు ఈ పరీక్షలు రాయనున్నారు. రాష్ట్రవ్యాప్తంగా ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఏడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. విద్యార్థులు గంట ముందే కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. గుంటూరు జిల్లా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రామీణ డాక్ సేవక్ సమ్మేళనంలో పాల్గొని ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ పోస్టల్ శాఖను అగ్రస్థానంలో నిలపడం పట్ల కేంద్రమంత్రి పెమ్మసాని హర్షం వ్యక్తం చేశారు. ఆధునిక సాంకేతికత ద్వారా పోస్టల్ సేవలను మరింత చేరువ చేస్తామన్నారు. రాజమహేంద్రవరం పరిధిలోని లాలా చెరువు ప్రాంతంలో కల్తీ పాలు తాగి పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు దీనిపై లోతైన విచారణ చేపట్టారు. విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారిపై జరిగిన ఒక ఘోర రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. కారు అదుపు తప్పి కల్వర్టును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. నెల్లూరు జిల్లాలో జరిగిన మరో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. గుర్తు తెలియని వాహనం వారి ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడమే ఇందుకు కారణం. విశాఖపట్నంలో జరిగిన ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఇందులో ఎన్నో దేశాలకు చెందిన యుద్ధ నౌకలు పాల్గొన్నాయి. ఏలూరు జిల్లా నూజివీడులో రజకుల ఆత్మీయ మహాసభ జరిగింది. ఈ సభలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి మాట్లాడుతూ రజకుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు.
మద్యం సిండికేట్ మరియు అవకతవకల కేసులో నిందితుల బెయిల్ పిటిషన్ విచారణను విజయవాడ ఏసీబీ కోర్టు ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. తెలంగాణ ముఖ్య వార్తలు. తెలంగాణ ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం విద్యార్థుల హాల్ టికెట్లను బోర్డు అధికారికంగా విడుదల చేసింది. ఇంటర్ పరీక్షలు ఈ నెల ఇరవై ఐదు నుండి వచ్చే నెల పద్దెనిమిది వరకు జరగనున్నాయి. దాదాపు తొమ్మిది లక్షల తొంభై వేల మంది విద్యార్థులు హాజరు కానున్నారు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఈసారి పాత అసెంబ్లీ హాల్ ప్రాంగణంలోనే జరగనున్నాయి. ఇందుకు సంబంధించి మరమ్మతులు మరియు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కామారెడ్డి మరియు బాన్సువాడ ప్రాంతాల్లో పర్యటించేందుకు సిద్ధమైన బీజేపీ నేత రాంచందర్రావును పోలీసులు ముందు జాగ్రత్తగా గృహ నిర్బంధం చేశారు. మంచిర్యాల జిల్లా క్యాతనపల్లిలోని ఒక మాజీ ప్రజాప్రతినిధి నివాసంలో పోలీసులు ఆకస్మిక సోదాలు నిర్వహించారు. విచారణలో భాగంగా పలువురి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్లోని కాచిగూడ కృష్ణానగర్ ప్రాంతంలో ఉన్న ఒక ఇంట్లో వంట గ్యాస్ సిలిండర్ పేలింది. అదృష్టవశాత్తు ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం తాళ్లపల్లిగూడలో ఆడుకుంటూ ప్రమాదవశాత్తు నీటి సంపులో పడి ఒక చిన్నారి మృతి చెందడం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. నిర్మల్ జిల్లా కడెం మండలం దోస్త్ నగర్ వద్ద కారు అదుపుతప్పి చెట్టును ఢీకొట్టిన ప్రమాదంలో ఒకరు మరణించగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. మేడిగడ్డ, సుందిళ్ల మరియు అన్నారం ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించదని, ప్రజాధనాన్ని వృధా కానివ్వబోమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏఐ టెక్నాలజీ అభివృద్ధి కోసం ఏఐ సిటీ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ అంశంపై అమెరికాలో జరిగే సదస్సులో ముఖ్యమంత్రి ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. పత్రికల ప్రధాన హెడ్లైన్స్. ఈనాడు దినపత్రిక ప్రధాన హెడ్లైన్గా ఏపీలో రేపటి నుండి ప్రారంభం కానున్న ఇంటర్ పరీక్షల ఏర్పాట్ల గురించి ప్రముఖంగా ప్రచురించింది. అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై టారిఫ్లు తగ్గించిన వార్తకు ప్రాధాన్యత ఇచ్చింది. సాక్షి దినపత్రిక తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల షెడ్యూల్ ఖరారు మరియు బడ్జెట్ అంచనాలపై సమగ్ర కథనాన్ని మొదటి పేజీలో అందించింది. ఆంధ్రజ్యోతి దినపత్రిక విశాఖపట్నంలో ముగిసిన ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ మరియు ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మధ్య జరిగిన భారత్ నెట్ ఒప్పందంపై ప్రధాన వార్తను ప్రచురించింది. దేశ వార్తలు. మహారాష్ట్రలో రాజకీయ ప్రముఖుడు శరద్ పవార్ ఆరోగ్య పరిస్థితిపై దేశవ్యాప్తంగా నాయకులు ఆరా తీస్తున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని పలువురు ఆకాంక్షించారు. దేశ రాజధాని ఢిల్లీలో వాతావరణం క్రమంగా మారుతోంది. ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో వేసవికాలం ముందే ప్రారంభమైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. అస్సాం అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి జాతీయ ప్రజాస్వామ్య కూటమి మరియు దాని మిత్రపక్షాల మధ్య సీట్ల పంపకం సాఫీగా ముగిసింది. త్వరలో అభ్యర్థుల తొలి జాబితా విడుదల కానుంది. జాతీయ స్థాయిలో ఆన్లైన్ మోసాలు పెరుగుతున్న దృష్ట్యా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ పౌరుల కోసం కొత్త సైబర్ భద్రతా మార్గదర్శకాలను విడుదల చేసింది.
దేశవ్యాప్తంగా ఉన్న పోస్టల్ నెట్వర్క్ను మరింత బలోపేతం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం సరికొత్త డిజిటల్ విధానాలను ప్రవేశపెడుతోంది. ప్రపంచ వార్తలు. అమెరికా అధ్యక్షుడి నిర్ణయాలకు ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం బ్రేక్ వేసింది. విదేశీ దిగుమతులపై ప్రతిపాదించిన వాణిజ్య సుంకాల పెంపు నిర్ణయంపై తాత్కాలిక స్టే విధించినట్లు అంతర్జాతీయ పత్రికలు వెల్లడించాయి. బంగ్లాదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. కొత్తగా కొలువుదీరిన మంత్రివర్గంలో ఒక హిందూ నాయకుడికి కేబినెట్ స్థానం దక్కడం ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. పశ్చిమాసియాలో మళ్లీ ఉద్రిక్తతలు తీవ్రరూపం దాల్చాయి. భద్రతా కారణాల దృష్ట్యా అమెరికా అప్రమత్తమై తన భారీ యుద్ధ నౌకలను మరియు సైన్యాన్ని ఆ ప్రాంతానికి తరలిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. రష్యా మరియు ఉక్రెయిన్ సంక్షోభంలో జర్మనీ మరింత బాధ్యతాయుతమైన పాత్ర పోషించాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు విజ్ఞప్తి చేశారు. దౌత్యపరమైన అడ్డంకులను తొలగించి తమ దేశానికి అండగా నిలవాలని ఆయన బహిరంగంగా పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ప్రాణాంతక కొత్త వైరస్ భయాలు మళ్లీ మొదలయ్యాయి. వేగంగా వ్యాపిస్తున్న ఈ ముప్పుతో అప్రమత్తమైన పలు దేశాలు తమ అంతర్జాతీయ విమానాశ్రయాల్లో ప్రయాణికులకు ఆరోగ్య పరీక్షలను ముమ్మరం చేశాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు భారత ప్రధాని నరేంద్ర మోదీ మధ్య జరిగిన టెలిఫోన్ సంభాషణ తర్వాత అమెరికా భారత్కు వాణిజ్యపరంగా పెద్ద ఉపశమనం కలిగించింది. ట్రంప్ తన సోషల్ మీడియా ఖాతాలో ఇండియా గేట్ ఫోటోను పంచుకుంటూ భారతదేశం ఎంతో అందమైన దేశమంటూ ప్రశంసించారు. పాకిస్తాన్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లోకి చొరబడి వైమానిక దాడులు చేయడం అంతర్జాతీయంగా తీవ్ర కలకలం రేపుతోంది. ఈ దాడుల్లో పదిహేడు మంది పౌరులు మృతి చెందినట్లు ఆఫ్ఘన్ ప్రభుత్వం ఆరోపించింది. ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్పై చేసిన తాజా దాడిలో పది మంది వరకు మరణించారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఉల్లంఘించిందని లెబనాన్ ఐక్యరాజ్యసమితికి ఫిర్యాదు చేసింది. రష్యాలోని వ్యూహాత్మక ఆయుధాల తయారీ కేంద్రంపై ఉక్రెయిన్ డ్రోన్లు మరియు క్షిపణులతో భీకర దాడులు చేసింది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధం మరింత తీవ్రరూపం దాల్చింది. టెక్నాలజీ, బిజినెస్ మరియు ఆర్థిక రంగం. భారత మార్కెట్లో బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర లక్షా యాభై తొమ్మిది వేలకు పైగా చేరుకుంది. వెండి ధర కూడా కిలోకు రెండు లక్షల తొంభై వేల పైకి ఎగబాకింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన IT సంస్థలు హైదరాబాద్ వైపు చూస్తున్నాయి. స్మార్ట్ఫోన్ల విక్రయాల్లో గ్లోబల్ బ్రాండ్లు కొత్త ఆఫర్లతో ముందుకు వస్తున్నాయి. వేసవి కాలం రాకముందే ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు స్వల్పంగా తగ్గే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రానిక్స్ తయారీలో భారత్ను ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపడానికి మరిన్ని రాయితీలను ప్రకటించే యోచనలో ఉంది.
విమానయాన రంగంలో ఎయిరిండియా సంస్థ సాంకేతిక లోపం కారణంగా ఒక విమానాన్ని అత్యవసరంగా నిలిపివేసింది. ప్రయాణికుల భద్రతే తమ తొలి ప్రాధాన్యత అని సంస్థ యాజమాన్యం ప్రకటించింది. క్రీడా ముఖ్యాంశాలు. నిన్న జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ కీలక పోరులో భారత జట్టు దక్షిణాఫ్రికా చేతిలో పరాజయం పాలైంది. భారత బౌలర్లు రాణించినప్పటికీ బ్యాటర్లు విఫలం కావడంతో ఈ ఓటమి ఎదురైంది. నేడు ఇంగ్లాండ్ మరియు శ్రీలంక జట్ల మధ్య మరో ఆసక్తికరమైన మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్పై క్రికెట్ అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో జరుగుతున్న బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో తెలుగు రాష్ట్రాల క్రీడాకారులు అద్భుత ప్రదర్శన కనబరుస్తున్నారు. మహిళల ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్కు సన్నాహాలు తుదిదశకు చేరుకున్నాయి. అన్ని ఫ్రాంచైజీలు తమ జట్ల శిక్షణ శిబిరాలను ప్రారంభించాయి. రాబోయే అంతర్జాతీయ క్రీడా పోటీల కోసం భారత క్రీడాకారులకు ప్రత్యేక శిక్షణ మరియు ఆధునిక సదుపాయాలు కల్పించేందుకు క్రీడా మంత్రిత్వ శాఖ భారీ నిధులను విడుదల చేసింది. ప్రజలకు ఉపయోగపడే అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లోని విద్యార్థులకు ముఖ్య గమనిక. ఇంటర్మీడియట్ పరీక్షలకు వెళ్లే విద్యార్థులు తమ హాల్ టికెట్ మరియు గుర్తింపు కార్డును విధిగా తీసుకెళ్లాలి. మొబైల్ ఫోన్లకు వచ్చే నకిలీ బ్యాంకు మెసేజ్లు మరియు లింకుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి ఓటీపీలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఎండాకాలం సమీపిస్తున్నందున ప్రజలు మధ్యాహ్న సమయంలో బయటకు వెళ్లేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, నీరు ఎక్కువగా త్రాగాలని వైద్యులు సూచిస్తున్నారు. రైతులు తమ పంట ఉత్పత్తులను అమ్ముకునే సమయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను మాత్రమే ఆశ్రయించాలని వ్యవసాయ శాఖ కోరింది. వాతావరణ సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. పగటిపూట ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని, రాత్రి సమయంలో మాత్రం వాతావరణం కాస్త చల్లగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాబోయే రెండు రోజుల్లో కోస్తా ఆంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాల్లో పూర్తిగా పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. తెలంగాణలోని ఉత్తర జిల్లాల్లో ఉదయం పూట స్వల్పంగా పొగమంచు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. ఉద్యోగ ఉపాధి సమాచారం. నిరుద్యోగులకు శుభవార్త. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్వరలో పలు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కొత్త నోటిఫికేషన్లు జారీ చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు దేశవ్యాప్తంగా టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ విభాగాల్లో భారీ స్థాయిలో ఖాళీలను భర్తీ చేయడానికి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆసక్తిగల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లో, ముఖ్యంగా I T రంగంలో నియామకాలు తిరిగి పుంజుకుంటున్నాయి. ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థలు ఫ్రెషర్స్ కోసం క్యాంపస్ ఇంటర్వ్యూలను నిర్వహిస్తున్నాయి. ఇవి ఈ రోజు ఉదయం వరకు ఉన్న పూర్తి తాజా వార్తలు. ఈ వార్తా సంపుటి మొదటి భాగం మాత్రమే. మిగిలిన నిశిత విశ్లేషణలు మరియు మరిన్ని వార్తల కోసం మా తదుపరి భాగం కోసం వేచి చూడండి. సరికొత్త వార్తల కోసం az news తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఎప్పటికప్పుడు నిజమైన మరియు వేగవంతమైన సమాచారం కోసం చూస్తూనే ఉండండి az news తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ధన్యవాదాలు.